Hello everyone, welcome back to Andhra home cooking channel. నేనైతే మా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ గురించి, ఫ్లైట్లో జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి నేను మీ అందరితో షేర్ చేశాను కదా. ఇక ఫైనల్గా అయితే గోవా రీచ్ అయిపోయాం. గోవాలో నైట్ టైం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో నేను మీకు పూర్తిగా చూపిస్తాను. ఇప్పుడు టైం ఎంత అయింది అని అనుకుంటున్నారు, కింద గెస్ చేయండి. ఇక్కడ టైం అయితే ఇది మిడ్ నైట్ అండి. మిడ్ నైట్ అంటే 1:32 అండి, 1:45 అయింది టైము. కానీ జనాలు 8 అయితే ఎట్లా రోడ్ల మీద తిరుగుతున్నారో అలా తిరుగుతున్నారు కదా, షాక్ అవుతున్నారా? నేను కూడా అలాగే షాక్ అయ్యాను. గోవాలో అసలుకి మొత్తం నైటే ఉంటుందంట. నాకు ఈ విషయం అసలుకి ఇక్కడికి వచ్చేదాకా కూడా తెలీదు. ఏదో బీచ్లో ఎంజాయ్ చేస్తారు అని తెలుసు, కానీ నైట్ టైం మరీ ఇంత బీభత్సంగా తిరుగుతారు అని అయితే తెలీదు. షాప్స్ అన్నీ ఓపెన్ కలకల్లాడిపోతున్నాయి నైట్ టైంలో. చాలా బాగుందండి ఇదైతే. ఇంకా మేము కొంచెం లేట్గా వచ్చాం కదా, అందుకని ప్లాన్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. మా ఫ్లైట్ లేట్గా వచ్చింది అని ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూడండి. ఇంకా shopping అంటారు, ఏంటి గోవాలో ఏం షాప్ చేస్తారా బాబు అనుకున్నాను. ఇంకా ఇక్కడ వేసుకోగలిగిన బట్టలు ఇవన్నీ, జ్యువెలరీ, ఇయర్ రింగ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా బీచ్కి సంబంధించిన డ్రెస్సులు ఇవన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుందండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు. ఇంకా అడుగడుగునా పబ్సే ఉన్నాయి. దేవుడా ఏంది ఇది అనుకున్నాను నేనైతే నిజంగా. ఇంకా shopping ఇదంతా బాగుంది. ఇంకా బీచ్లో నైట్ టైం ఇంకా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది అండి. ఒక రౌండ్ వేద్దామని చెప్పేసి మేమైతే మా రూమ్కి నియర్ ఉన్న టిట్టూస్ రోడ్ అంట ఇదంతా, ఇక్కడికి వచ్చేసాము. ఇంకా వచ్చేసేసి చూద్దామని చెప్పి ఇవి వెళ్తున్నప్పుడు మనకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఎలా ఉందో. ఇంకా ఫైనల్గా ఒక రౌండ్ అంతా వేసి చూసాము. ఇంకా నైట్ లేట్ అవుతుంది, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగిచి ఏదో ప్లాన్ చేసుకుందామని చెప్పేసి నైట్ వెళ్ళి రూమ్కి వెళ్ళి పడుకున్నాము. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ అయితే వెహికల్స్ రెంటెడ్కి దొరుకుతాయి, కార్లు కూడా దొరుకుతాయి. కార్ తీసుకుందాం అనుకున్నాం ఫస్ట్, కానీ ఇక్కడ కొంతమంది ఏం సజెస్ట్ చేశారంటే మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా బైకే బెస్ట్ అండి, స్కూటీస్ అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఇంకా కారు అట్లా తీసుకుంటే ట్రాఫిక్కి ప్రాబ్లం అవుతుంది అన్నారు. ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాము.
బీచ్లో అయితే మా బాబు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. డే 1 మొత్తం అయితే అసలుకి టైమే తెలియలేదు, అంత బాగా ఎంజాయ్ చేసాము. ఎక్కడికి వెళ్ళినా మేము ఏదైనా ట్రిప్స్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ ప్లాన్తోనే వెళ్తాము. అంటే ఈ ప్లేస్కి ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంలో ఇలా ఉండాలి అని. ఎగ్జాక్ట్గా ఈసారి కూడా అలాగే అయింది. కాకపోతే ఫ్లైట్ జర్నీ వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనేది డే 2 వ్లాగ్ తీస్తాను. ఇంకా ఇక్కడ బీచ్లో డిన్నర్ అది చేసేసాము. ఇక్కడ సాంగ్స్, డాన్స్లు చాలా అంటే చాలా బాగుంది. లైటింగ్, ఆ వేవ్స్ వస్తూ ఉంటే మనం అక్కడ కూర్చొని డిన్నర్ చేయడం అయితే అమేజింగ్ అనే చెప్తాను నేనైతే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ డే 2 వ్లాగ్లో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తా. Thank you for watching. Bye bye.